Hi friends, welcome to our channel Sukanya Naidu vlogs. ఈ వీడియోలో మనము ఎన్నో పోషకాలు గల మునగాకు ఫ్రై ఎలా చేయాలో చూద్దామండి.
అందరూ స్లో మోషన్లో చేసుకుంటే మేము స్లోగానే చేస్తాం.
ఈ విధంగా చేసుకున్నారంటే ఇష్టం లేని వారు కూడా మునగాకు ఫ్రై తింటారు.
మోషన్ గీషన్
అలాగే మనకు మునగాకు తినడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిది. వీక్లీ వన్స్ కనుక మనం తీసుకున్నామంటే చాలా మంచిదండి. ఇప్పుడు ఎలా చేయాలో మనము ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా మనము మునగాకుని ఇలా క్లీన్ చేసుకుని తర్వాత వాటర్ వేసి బాగా కడుక్కోవాలి. ఇలా కడుక్కున్న మునగాకుని తీసుకొని ఒక గిన్నెలోకి వేసుకొని అందులోకి కొద్దిగా ఉప్పు వేసుకొని అలాగే కొద్దిగా వాటర్ కూడా వేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత మనం దీన్ని స్టవ్ పైన పెట్టి బాగా మెత్తగా ఉడికించుకోవాలండి. మునగాకును మనము ఎంత మెత్తగా ఉడికించుకుంటే అంత రుచిగా ఉంటుంది. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా మెత్తగా ఉడికిన తర్వాత మనము ఇందులోని వాటర్నంతా బాగా వంపేసుకోవాలి. వాటర్ వంపేసి చల్లారిన తర్వాత ఇందులోని వాటర్ కూడా చేత్తో బాగా పిండేసి ఇలా పక్కన పెట్టుకోవాలి, వీడియోలో చూపిస్తున్న విధంగా.
హాయ్ ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ అదేం ముగ్గు మునగాకంట ఫ్రెండ్స్. అలా ఉడకబెట్టు
ఇప్పుడు మనము స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని అందులోకి కొద్దిగా ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడిన తర్వాత ఆవాలు వేసుకుని ఇప్పుడు సన్నగా కట్ చేసిన ఆనియన్ ఒకటి కూడా వేసుకోవాలి. ఆనియన్ని కొద్దిగా బ్రౌనిష్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనము ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్న మునగాకుని ఇందులోకి వేసుకోవాలి.
అవి నీకు తెలుసు.
ఈ మునగాకు వేసుకున్న తర్వాత మనము స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని టూ మినిట్స్ కొద్దిగా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇందులోకి మనము ఉడికించి పెట్టుకున్న పెసరపప్పుని వేసుకోవాలి. ఇక్కడ మీకు పెసరపప్పు ఇష్టం లేదు అనుకుంటే కందిపప్పుని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా కందిపప్పు వేసి చేసిన రెసిపీ కూడా మనకు మన ఛానల్లో ఉంది, ఎవరికైనా కావాలంటే వెళ్ళి చూడండి. ఇప్పుడు ఈ పెసరపప్పు మునగాకు రెండు బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకొని ఇందులోకి మనము రెండు మూడు టేబుల్ స్పూన్ల దాకా వేరుశనగతో పొడి చేసి పెట్టుకున్న కారం పొడిని ఇందులోకి వేసుకోవాలి.
హాయ్ ఫ్రెండ్స్, కింద మాడిపోతుందంట, చూసుకోవాలి. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనము మిరప్పొడి వేసుకొని కలుపుకోండి ఫ్రెండ్స్. మళ్ళీ మా అమ్మ ఎక్కువ వేస్తుంది, చూసుకోండి. అటు చీట దాన్ని కలిపి ఫస్ట్. ఏం ఫ్రెండ్ బాధ? చాలా అందరూ స్లో మోషన్లో చేసుకుంటే మేము స్లోగానే చేస్తాం.
మళ్ళీ మోషన్ గీషన్ ఉండవు మనకు.
బాగా.